కరీంనగర్ జిల్లా మన్నేపల్లి గ్రామం జలమయమైంది. గ్రామం సమీపంలోని డి ఫోర్ కెనాల్ కు గండి పట్టడంతో ఊర్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. ఈ వరద నీరు ఇళ్లను చుట్టుముట్టింది. రోడ్లపై నది వలె వరద నీరు ప్రవహిస్తోంది. అయితే తోటపల్లి రిజర్వాయర్ నుంచి చంజర్ల వరకు కాల్వ ఉంది. ఈ కాల్వ ద్వారా సాగు కోసం అధికారులు నీటిని వదిలారు. అయితే ఎక్కువగా నీరు విడుదల చేయడంతో గండిపడి గ్రామంలోకి వరద నీరు చేరుతోంది. కరీంనగర్ జిల్లా మన్నేపల్లి గ్రామంలో వరద నీరు పోటు పోటెత్తుతున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము.
గ్రామంలో కెనాల్ తెగడం ఇది నాలుగు ఈ కెనాల్.
గ్రామ సమీపంలో ఉన్న డి ఫోర్ కెనాల్ కు గండి పట్టడంతో ఊర్లోకి భారీగా వరద నీరు చేరుకుంటోంది. ఇప్పటికే వరద నీరు ఇళ్లలోని ప్రాంతాలన్నింటినీ కూడా చుట్టుముట్టిన పరిస్థితి కనిపిస్తోంది. రోడ్డు పైన నది వలె ఆ వరద నీరు ప్రవహిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అయితే తోటపల్లి రిజర్వాయర్ నుంచి చంజర్ల వరకు కాల్వ ఉంది. ఈ కాల్వ ద్వారా సాగు కోసం అధికారులు నీటిని వదిలారు. అయితే నీటిని ఎక్కువగా వదలడం వల్లనే గండిపడి గ్రామంలోకి వరద నీరు వచ్చినట్టుగా కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈ వరద ప్రవాహానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, మనం చూస్తూ ఉన్నాము, అంటే వరద నీరు ఇళ్లల్లోకి వచ్చేస్తోంది. ప్రజలందరూ కూడా ఇళ్ళు నీళ్లల్లో మునిగిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది కదా. అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు? ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలను ఎలా అలర్ట్ చేస్తున్నారు?
ఎస్ సంధ్య, ఇప్పటికైతే తిమ్మాపూర్ మండలం మన్నెపల్లి గ్రామంలోకి పెద్ద ఎత్తున వరద ప్రవాహం అయితే పోటెత్తుంది. డి ఫోర్ కెనాల్ కు గండిపడడంతో ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా పెద్ద ఎత్తున వరద అంతా కూడా గ్రామాన్ని అంతా కూడా జలమయం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్లలోకి వరద నీరు చేరుతుంది. ప్రధాన రహదారులపైన కూడా వరద పోటెత్తడంతో గ్రామస్తులు కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా ఈ వరద పోటెత్తింది. అయినప్పటికీ కూడా డి ఫోర్ కెనాల్ సంబంధించినటువంటి నిర్వహణ లోపం కారణంగానే ప్రస్తుతం ఈ గండిపడి నీ వరద నీరు అంతా కూడా గ్రామంలోకి చేరుతుందని గ్రామస్తులు అంటున్నారు. గతంలో కూడా అధికారులకు ఫిర్యాదు చేస్తాం, అయినప్పటికీ కూడా అధికారులు పట్టించుకోలేదు. D four canal Thotapalli reservoir నుంచి ఇటు చెంజర్ల వరకు ఉంటుంది. రైతుల కోసం సాగునీరు అందించడం కోసం నీటిని విడుదల చేయడం జరిగింది. పెద్ద ఎత్తున నీటిని విడుదల చేయడంతో ఏదైతే వీక్ పాయింట్ ఉందో ఆ వీక్ పాయింట్ వద్ద పెద్ద గండి ఏర్పడింది.
ఓకే
ప్రస్తుతం అయితే గ్రామంలోకి వరద నీరు పోటెత్తుంది. అధికారులు ఎవరు కూడా స్పందించలేదు, నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే గ్రామం అంతా కూడా జలమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సంధ్య.
రైట్ సతీష్.